మన రక్షకుడునటువంటి యేసుక్రీస్తు నామానికే అనంత మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ప్రభు యొక్క మహాకృపలో, దేవుని దయలో Shalem Swaram చూస్తున్న మీకందరికీ ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు. ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రభు యొక్క వాక్యం వింటున్న వారందరూ ఎంతోమంది ఉన్నారు. దేవుని వాక్యం చేత అనుదినం మన హృదయాలను నింపుకుంటూ ఉన్నాం. మన జీవితాలను ప్రభు యొక్క పాదాల దగ్గర కట్టుకుంటూ ఉన్నాం. ఆయన బండ మీద మన పునాదులు వేసుకుంటూ ఉన్నాం. అనుదినము దేవునితో గడిపే గొప్ప భాగ్యం ప్రభు మనకిచ్చాడు. అందులో బట్టి ప్రభువుని మనం ఎంతగానో స్తుతించబద్ధులం, ఆయన కొనియాడదగినటువంటి బద్ధులం. ఎందుకంటే దేవుని యొక్క అచంచలమైన ప్రేమ, ఆయన మాటలు వినగలుగుతూ ఉన్నాం. అది మన ధన్యత. ఆయన మాటలు వినే గొప్ప భాగ్యం ఇచ్చాడు. కనుక మనము దేవుని మహాకృపలో పేతురుపత్రికలో కాలాల గురించి మనం వింటూ ఉన్నాం. ఆ కాలాలలో ఉన్నటువంటి వివరాన్ని ఈ రాత్రి వేళ మరొక కాలాన్ని చదువుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో భక్త కోటికి రాసినటువంటి పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనం చదువుకుందాం. భక్త కోటికి రాసినటువంటి పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై వచనం. ఆయన జగత్పునాది వేయబడక మునిపే నియమింపబడెను గాని తను మృతుల్లో నుండి లేపిన తన కుమారుని మహిమనిచ్చినటువంటి దేవుని యెడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలమందు ఆయన ప్రత్యక్షపడెను గనుక మీ విశ్వాసమును నిరీక్షణను దేవునిందు ఉంచబడి ఉన్నవి. ప్రభువు తన మాటలు మన వినికిడిలో ఆశీర్వదించినట్లుగా చిన్న ప్రార్థన చేద్దాం. వాక్య సహాయం కొరకై. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల మా ప్రభువానికి స్తోత్రములు. ప్రజలు మీ వారు, నిలుబడిన వాడు నీ వాడే ఉండగా వాక్యము ద్వారా ప్రభువ మీరు మాతో మాట్లాడి శ్రేష్టమైనటువంటి నీ లేఖన భాగాలు ప్రజలందరితోనూ మీరు ముచ్చటించండి. నీ వాక్యము చేత తడపబడి హృదయాలు శుద్ధి చేయబడి హృదయాలు బ్రతుకులు ఆనందించబడడానికి అనుకూలత దయచేయండి. కడవరి కాలమందు మేము ఉన్నాం. ఆ కడవరి కాలంలో జరుగుతున్నటువంటి సంభవాలను ఈ రాత్రి వేళ వింటూ ఉండగా ఒక్కొక్కరితో మాట్లాడి కృప దయచేస్తామని యేసయ్య నామమును బట్టి వాక్య భాగం కొరకై అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఎక్కడో మరి ఆయా స్థలాల్లో చాలామంది వాక్యం ఎలా వింటూ ఉన్నారంటే, కొంతమంది పడుకొని వింటారు, కొంతమంది డ్రైవింగ్లో వింటూ ఉంటారు, కొంతమంది కాలక్షేపంగా కూర్చొని దేవుని వాక్యం రాసుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి కొంతమంది చూసట్టు వెళ్ళిపోయే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఏదేమైనా మీరు ఎలాగైనా చూస్తున్నారో మాకు అవసరం లేదు, కానీ దేవుని వాక్యం మీ హృదయాలకు చెప్పాలని ప్రభు ప్రేరేపించబడి Shalem Swaram కృప ద్వారా నడిపించుతూ ఉంది. ఈ వాక్యం విన్న మీరు మీరు విడిచిపెట్టకూడదు.
మీరు విన్నటువంటి ఆశీర్వాద వాక్యాన్ని, మీరు బాగుపడిన వాక్యం, మిమ్మల్ని తాకగలిగిన వాక్యం, నువ్వు బాగుపడ్డమే కాదు ఇతరులు కూడా బాగుపడేటట్టుగా చేయాలంటే ఈ వాక్యాన్ని పది మందికి నువ్వేం చేయాలి? షేర్ చేయి. చాలామంది అంటారు కదా, మీరు పది మందికి కానీ షేర్ చేస్తే మీకు ఫ్రీగా నెట్ ఇస్తాము, ఏమండి ఇంకోటి ఇస్తాము ఇంకోటి ఇస్తామని చెప్తారు. అవి కాదు, వాటన్నిటికంటే విలువైనది పది మందికి నీ ద్వారా దేవుని వాక్యం పంచడం, నీ ద్వారా పది మంది వాక్యం వినడం, అది గొప్ప ఆశీర్వాదం. ఆ వాక్యాన్ని వినడం ద్వారా మనం ఎంతగానో దీవించబడతాం. మన వరకే వినడం కాదు, మనం పంచడానికి ప్రయత్నం చేద్దాం. ఏం చేస్తాం? పంచడానికి ప్రయత్నం చేద్దాం. రైట్, రండి దేవుని వాక్యంలో పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనంలో చూస్తే కడవరి కాలమందు అనే పదము గమనించాలి. ఏ కాలం? కొంతమంది అంటారు బండిలో పోతే స్పీడ్గా పోతుంటే వీడికి పోయే కాలం వచ్చింది. ఏం కాలం? పోయే కాలం. క్రైస్తవులకి పోయే కాలం ఏదంటే కడవరి కాలమే. కడవరి కాలం వచ్చిందంటే మనం పోయే కాలం వచ్చిందని అర్థం. పోయే కాలం అంటే ప్రభు దగ్గరికి వెళ్ళే కాలం. ఎందుకు ఆ బైబిల్ అంటది, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఈ దీపం ఎక్కడికి పోవాలి? తిరిగి దేవుని దగ్గరికి వెళ్ళాలి. అక్కడ నుంచి వచ్చింది అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు ఈ పత్రికలో మూడు కాలాల గురించి చెప్పాను. ఒకటి కొంచెము కాలం అని చెప్పాను, ఒక వారం. రెండవది మేము చెప్పిన బట్టి వాక్యంలో చూస్తే పరదేశులై ఉన్నంత కాలం ఏం పని చేయాలి చెప్పాను. పరదేశులై ఉన్నంత కాలం మనం ఎవరు వలె? మన పరదేశులమని, మనం యాత్రికులమని చెప్పాను. మూడవది కడవరి కాలం అని చదువుతున్నాం. ఏ కాలం ఇది? కడవరి కాలం అంటే ప్రభు దినాలు. యేసు ప్రభు వారు ఎప్పుడు వస్తాడో తెలియదు. అర్థమవుతుందా? సూర్యుడు అస్తమించే వరకు రావచ్చు. సూర్యుడు తూర్పును ఉదయించి పడమర ఎలాగైతే అస్తమిస్తాడో, ఇంద్రధనుసు ఈ కొండ నుంచి ఆ కొండకి ఎలాగైతే విహరిస్తుందో కనిపిస్తుందో, అలాగ ప్రభు రాకడ కనిపిస్తుంది. దేవుడు దొంగవలే ఎప్పుడు వస్తాడో ఎలా వస్తాడో ఎవరికి చెప్పడు. ఒకవేళ ప్రభు రాకడ ఇది కడవరి కాలం అని చెప్తే ఇన్ని రోజులు మన ఇష్టానికి జీవించి ఈరోజు పలానా డేటు అంటే మూడో తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై ఐదులో ప్రభువు రాత్రి ఎనిమిది గంటలకు వస్తాడని అన్నామనుకో, అప్పటికి శుద్ధమైపోతాం. అందుకే దేవుడు కడవరి కాలం అన్నాడు. కడవరి కాలం వరకు ప్రభు రాకడ కొరకై మనకు కడవరి కాల దినాలను మనం కడ చివరి దినాల్లో ఉన్నాం. ఎందుకు అలా చెబుతున్నామంటే ఈ కడవరి దినాలు ఎలాగ బ్రతుకుతున్నారు మనుషులు, ఈ కడవరి దినాల మనుషులు ఎలాగున్నారంటే బైబిల్ గ్రంథంలో చాలా విశేషమైనటువంటి మాటలు రాయబడుతూ చదువుతాను రండి. మొదటి తిమోతి పత్రిక చూడండి, కడవరి దినాల్లో మనుషులు ఎలా ఉన్నారు. మొదటి తిమోతి నాలుగవ అధ్యాయం ఐదవ వచనం.
అయితే అక్కడ రాయబడినటువంటి మాట మనం గమనించాలి. మొదటి తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయం మొదటి వచనం మొదటి వచనం చూడండి రాయబడితే, అయితే కడవరి దినములో కొందరు అబద్ధ అబద్ధికులు వేషధారు వలన మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాసభ్రష్టులని ఆత్మ తేటగా చెప్పుచూ ఉన్నది. గమనిస్తున్నారా? కడవరి కాలంలో దేవుని ప్రజలు చెదిరిపోయినటువంటి జనాంగం, నేడు సంఘాలు, సమూహాలు యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వారందరూ కూడా ఎలా అయిపోతున్నారట? కడవరి దినములలో అబద్ధికులను వేషధారుల వలన మోసపరచు ఆత్మల యందు దయ్యముల బోధ యందు లక్ష్యముంచి అని రాయబడింది. దేవుడు మాట ఎక్కువ మంది వినరు, కానీ దయ్యాల మాటలు ఎక్కువ ఉంటున్నారు ఈ రోజుల్లో. ఏ కాలం ఇది? దయ్యాల కాలం. కృపాకాలం బ్రతుకుతున్నామే, కడవరి కాలం జీవిస్తున్నామే, కానీ ఇప్పుడు మన జీవితాలకు ఎవరు వస్తున్నారో తెలిసిన విశ్వాసులు కూడా దెయ్యాలు వస్తున్నాయి. ఏమి మోసం చేస్తున్నాయి. ఆత్మ మళ్ళా ఉందని మనకే తెలియదు. విశ్వాసాన్ని ఆవరించిందని ఆ విశ్వాసకే తెలియదు. ఆ విశ్వాసకి ఇప్పుడు ఏం చెప్పి ఇప్పుడు టెక్నాలజీ ప్రకారం వీడియో తీసి చూపిస్తుందో, నువ్వు తెగిరినావు, దో ఇట పట్టుకుని నీకు ఆత్మ, అవునా నేనా నాలోనికా, నేను నమ్మశక్యం కాలేకపోతున్నానని మన మొక్కలు ఆశ్చర్యంగా చూస్తుంది. అమ్మా, సాతానికి అవకాశాలు ఇస్తే వాడు అంతరంగంలో ప్రవేశిస్తాడు. ఒక దెయ్యం పోయి ఏడు దెయ్యాలు తీసుకొచ్చిందంట. ఒక దెయ్యం పోయి ఏడు దెయ్యాలు. ఈలో ఈరోజు నువ్వు అర కడవరి దినాల్లో నీలో దేవుడు ఉన్నాడా? కడవరి దినాలు దెయ్యాలు ఉన్నాయి నీలో. నేను చెప్పిన మాట కదా, బైబిల్లో రాయబడే మాట. ఇక్కడ ఏమంది? కడవరి దినములో కొంతమంది అబద్ధికులు అని రాయబడింది. అబద్ధికులుగా ఉన్నారట, వేషధారులుగా ఉన్నారట, మోసగాళ్ళుగా ఉన్నారట. ఇంకా రాయబడుతున్న బైబిల్లో ప్రభు దినాలలో ఎలాగునంటే స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అనురాగరహితులు, అతిద్వేషులు, క్రూరులు, స్వ సజ్జన దేశులు, దేవుని కంటే సుఖానుభవమే ఎక్కువగా ప్రేమించువారు. మీకు కావాలంటే చెప్తారండి ఈ మాట. రెండవ తిమోతి పత్రిక రెండవ అధ్యాయం రెండవ అధ్యాయం మూడవ వచనం. అనురాగ రహితులను, అతిద్వేషులను, అపవాదికులను, అజితేంద్రియులను, సజ్జనులను, ద్రోహులను, మూర్ఖులను, గర్వాంధులను, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారును, పైకి భక్తి గలవారే ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారే ఉందురు. అంత్యదినములో అపాయకరమైన కాలాలలో ఎట్టున్నారు మనుషులు అర్థమైంది. ఈ మనుషులు ఎలా తయారంటే స్వార్థం ఎక్కువైపోయింది. పేరు మాకే మేమే గొప్ప అనిపించుకోవాలనుకుంటున్నారు. అనురాగం రహితులు అంటే రా అను అనురాగం అంటే ఆప్యాయత లేవు, అనురాగాలు లేవు, ప్రేమలు లేవు.
ఎవరు లేవు అంటే దేవుని వాక్యంలో రాయబడే మాట ఆ అటువంటిది లేకుండా ఉన్నట్టుగా చూస్తున్నాం. ఎందుకు అంటే దేవుని కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నారు వాళ్ళు. దేవుని కంటే ఎక్కువగా ప్రేమిస్తే బైబిల్ అంటది, ఆయన బైబిల్ రాయబడితే మొదట నన్ను ప్రేమించాలి, రెండవది నా ఆజ్ఞల ప్రకారం ఎదుటివాడిని ప్రేమించాలి. నన్ను ప్రేమించకపోతే నష్టపోతావు. దేవుని ప్రేమ కంటే లోక ప్రేమ, లోక మాయ ఆకర్షించబడుతూ మోసం చేస్తున్నాడు. మనకు తెలియదు. ఈ లోకం ధనము ప్రేమలో పడిపోయి, ధన ప్రేమ లేదా ధనమునే ఎక్కువగా ప్రేమించేది, డబ్బును ఎక్కువగా ప్రేమించేది, ఆస్తుపాస్తులు ఎక్కువగా ప్రేమించేది, సిరి సంపదలు ఎక్కువగా ప్రేమించేది. దాన్ని ఎక్కువగా ప్రేమించే కొద్దికి ఎవరు వస్తారు తెలిసిన దేవుడు ఉండడు. మీరు మీకు తెలుసు బైబిల్లో యేసు ప్రభు నమ్మినటువంటి వ్యక్తి ఎవరండి? ఇస్కరియోతు యూదా కదా. యూదా దేవుని నమ్మాడు. ఎందుకు బట్టి నమ్మాడంటే ధనం మీద ప్రేమ కలిగాడు కాబట్టే దెయ్యం దూరాడు, దేవుని నమ్మాడు. ఈరోజు ఈ రాత్రి నీతో నాతో మాట్లాడే మాట, కడవరి దినాల్లో మనం మోసపోతున్నామని గుర్తుపెట్టుకోండి. నేనే మోసపోతున్నా బ్రదర్, నేను ప్రార్థనకు వస్తున్నాను, మందిరానికి వస్తున్నాను, ఆరాధన చేస్తున్నాను, కానుకిస్తున్నాను, భజన చేస్తున్నాను, ఆ ప్రార్థనలు చేస్తున్నాను, మీటింగ్లకు పోతున్నాను, కానీ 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 చేస్తున్నామే కానీ, ఇస్తున్నామే కానీ, ఉంటున్నామే కానీ మన జీవితాలు మార్పు కలుగుతున్నాయి. నిజమేది. బోధించేవాడినైనా వినేవారు మీరైనా లోకములు ఏం చేస్తుంది తెలిసిన మాయ చేస్తుంది. అందువల్ల దేవుని వాక్యం రాయబడిన మాట, మనము దేవుని కంటే ఎక్కువగా దేవుని ప్రేమిస్తూ దేవునికి దూరం అయిపోతున్నాం. కడవరి దినాల్లో మనం ఉన్నాం కాబట్టి మన ఉద్యమం చలారిపోకూడదు, మన భక్తి చలారిపోకూడదు, మన ప్రేమలో చలారిపోకూడదు, మన అనురాగం చలారిపోకూడదు, మన ఆప్యాయత చలారిపోకూడదు, మన సహవాసం చలారిపోకూడదు, మన భక్తి చలారిపోకూడదు. కడవరి దినాల్లో ఇంకా రగులుకోవాలి, రగులుకోవాలి. సైతానుడు చుచ్చుపెట్టి ఏం చేస్తున్నాడు? అన్నిటిని ఆపేస్తున్నాడు. ఇది ఎవరి పని? సాతానుడు ఓర్వలేడు. ప్రార్థనలు జరుగుతూ ఉంటే, ఆరాధనలు జరుగుతుంటే, కుటుంబ కార్యాలు జరుగుతూ ఉంటే, సభలు జరుగుతూ ఉంటే, కూడికలు జరుగుతుంటే, సంఘాల మీటింగులు జరుగుతుంటే వాడు చెడగొట్టేవాడుగా తయారైనాడు. ఇప్పుడు ఎవరి ద్వారా మోసం చేశాడు? అర్థమైందా? ఎవరు ఇప్పుడు దీని కార్యకర్త అంటే సాతానుడు ప్రేమించాడు. ఒకడు దేవుని కార్యానికి ఆటంకంగా ఉన్నంటే అది వారి కార్యం కాదు, వారిలో ప్రవేశిస్తున్న దురాత్మ కార్యాలు అవి. వాటిని అధిరోహించాలంటే మనం ప్రార్థన చేస్తే వాడేమవుతాడు? రోజు రోజుకి రోజు రోజుకి వాడు దూరం వెళ్ళిపోతాడు. నేస్తమా, ఈ రాత్రి వేళ నీ కుటుంబాల్లో కార్యాలు ఆగిపోవడానికి సాతానుడు ప్రేరేపించబడిన కార్యాలు, వాటి కొరకై నువ్వు ప్రార్థన చేయి, వాటి కొరకు దేవుని దగ్గర అంగలార్చు. ఒకటి జరుగుతుందా అంటే వాడు వద్దంటాడు. వాడు అదే లోకంలో ఎన్ని తప్పులు చేస్తాడు ఇంకా చేయి అంటాడు. వాడు తప్పు చేసేవాడంటే ఇష్టం, పవిత్రంగా ఉన్నవాడంటే ఇష్టం లేదు వాడికి. వాళ్ళు ఎలా బ్రతకాలి వాడి దృష్టిలో? మోసగాడిగా, స్వార్థప్రియుడుగా, ద్వేషించేవాడుగా, కక్ష కలిగిన వాడుగా, రచ్చలు పెట్టేవాడుగా, గలాట చేసేవాడుగా, మాయ చేసేవాడుగా, మంత్రాలకు ఆశించేవాడుగా, దురాత్మలు కలిగిన వాడుగా, సాతాను యొక్క బ్రతుకులు వారిలో ఉండేవారుగా, లోకం యొక్క అంతరాలు తంత్రాలు వాడు ధరించేవాడిగా అలా ఉంటే వాడికి ఆనందం. ఈ లోక యొక్క జీవితాలు ఏది ఎవరిని మార్చలేదు. కేవలం మార్చగలిగినది దేవుని వాక్యం ఒకటే. అందుకే దేవుని వాక్యానికి కడవరి దినాల్లో మరెక్కువగా ప్రభుత్వం మనం ఏమవ్వాలి? పాలు పొందాలి. ప్రభువులో మనము ఎదగాలి, ప్రభుతో ఉండాలి, ప్రభుతో సహవాసం చేయాలి. ఎందువల్ల మన కడవరి దినాలు అలాగే అయిపోతుంటే క్రీస్తు విరోధులు తయారయ్యారు బైబిల్లో. చూడండి, యోహాను మొదటి పత్రిక, యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుకుందామా? అక్కడ రాయబడిన మాట రెండు పద్దెనిమిది చూద్దాం. రెండు పద్దెనిమిదిలో నేను చిన్నపిల్లారా చిన్నపిల్లారా ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చుచున్నాడు వింటిరి కదా. ఇప్పుడు అనేకులైనటువంటి క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. ఇది కడవరి గడియ అని దీని చేతనే తెలుసుకొనుచూ ఉన్నాం. కడవరి గడియ, కడవరి గడియ. ఈరోజు చాలామంది దేవుడు నన్ను ఇక్కడ పంపించాడు, ఇక్కడ సేవ చేయమన్నాడు అని ఈరోజు అబద్ధ బోధకులు, అబద్ధ విశ్వాసులు, అబద్ధ ప్రార్థనా పరులు వచ్చి మిమ్మల్ని ఏం చేస్తున్నారు? మాయ చేస్తున్నారు. అప్పుడు నువ్వేమనుకోవాలి? ఇది ఏమనుకోవాలంటే ఇది కడవరి దినాలు. ఆత్మలో చెదరగొట్టాలి, ఆత్మలో పడగొట్టాలి, ఆత్మను విడగొట్టాలి, ఆత్మలో పాడు చేయని వాడు కంకణం కట్టుకొని పూనుకున్నాడు. నేస్తమా దేవుని ప్రజలారా, సంగమా, విశ్వాసులారా, శ్రోతలారా, భక్తులారా, వాక్యం వింటున్నవారు ఎవరైనా సరే ఇది కడవడి గడియరా కదా. పాట కూడా మనం పాడతాం కదా, ఇది కడవరి గడియరా కఠినుడైన మానవుడా, ఇది కడవరి గడియరా కఠినుడైన మానవుడా. మనం పాటలో వింటున్నాం కదండి, ఇది కడవరి గడియ, ఇది కడవరి గడియ. కడవడి దినాలలో, కడవడి గడియలలో మనం జీవిస్తున్నాం. కాబట్టి మనం జీవిస్తున్నటువంటి ఈ దినాలలో మనం ఎలా ఉంటున్నాం? క్రీస్తు విరోధులు ఉన్నారు, దేవునికి విరోధులు ఉన్నారు, విశ్వాసులకు విరోధులు ఉన్నారు, ఈరోజు మన కుటుంబాలకు విరోధులు ఉన్నారు. అర్థమవుతుందా? ఇట కుటుంబ పరంగా, ఇట సంఘ పరంగా, సమాజ పరంగా, ఉద్యోగ పరంగా నీతిగా, భక్తిగా, యథార్థంగా చేయాలంటే విరోధులు తయారవుతున్నారు, చేయనివ్వరు.
క్రీస్తు కార్యాలను ఆటంకపరిచే నేటి దిన కడవరి దినాల్లో చాలామంది తయారయ్యారని రాయబడింది. క్రీస్తుకు విరోధులే వచ్చినారని మీరు వింటారు. ఎవరో విరోధులు కాదు, దేవుని నమ్మిన వారే విరోధులుగా తయారవుతారు, లోకస్తులు విరోధులుగా తయారవుతారు. దేవుని కార్యాలు జరగకూడదు, అది సైతాను యొక్క కార్యాలు. వాడు కార్యం బాగా జరగాలి, వాడు పార్టీలో ఆడాలి, పాడాలి, ఎంజాయ్ చేయాలి. వాడికి ఎలా ఉంటుంది అది? అది చాలా ఆనందం, అది చాలా సంతోషం కదండి. యోహాను మొదటి పత్రికలో మనం చదువుకునేటువంటి లేఖనంలో మనం గమనించక అక్కడ రాయబడినటువంటి విశేషమైనటువంటి వాక్యమేమి మనం చదివితే, వాడు కడవరి దినాలలో కడవరి దినాలలో వాడు ఎలాగున్నాడంటే అనేకులకు విరోధులవుతున్నాడు. ఈరోజు చూడండి, భార్యాభర్తలకు విరోధులైపోతున్నారా? కుటుంబానికి బిడ్డలకు విరోధులైపోతున్నారా? సంఘముల విరోధులైపోతున్నారా? సమాజంలో విరోధులుగా అయిపోతున్నామా? ఎక్కడ ఎక్కడ నెమ్మది లేని బ్రతుకు బ్రతకడానికి వాడు కంకణం కట్టుకున్నాడు. దానికి ఎవరినో ఒకరు వాడుకుంటున్నాడు. తద్వారా ఆత్మలో ఆనందాన్ని కోల్పోతున్నారు మానవులు. వీటి కొరకు మనం చేయగలిగింది ఏదంటే కేవలం ప్రార్థనే. ప్రభు పాదాల దగ్గర మనం ఏం చేయాలంటే ప్రార్థన మాత్రమే చేయాలి. ప్రభువా, ఏ దినాల్లో మేము ఉన్నాం? యేసయ్య, కడవరి దినాల్లో ఉన్నాం. కడవరి దినాల్లో మన జీవితాలు కడుపులు మార్చేస్తున్నాడు వాడు. మన కడవరి దినాల్లో కలలో కలవబోతుంది ప్రభులో. ప్రభులో ఉన్న కలను పోగొట్టుకుంటున్నాం కడవరి దినాలు. కడవరి దినాల్లో కల్మషంగా మారిపోతున్నాం. కడవరి దినాల్లో కలంకం అంటుకుంటాం అనేది. కడవరి దినాల్లో కలిసిపోతున్నాం వాడితో. కానీ దేవుని వాక్యం అంటది, మనం వాడికి విరోధులై ఉండాలి. వాడు మనలోనికి రాకూడదు, మనం వాళ్ళలోనికి వెళ్ళకూడదు. మనం మనం కాపాడ ఆ బద్ధ విరోధి సైతాను దురాత్మ మనల్ని ఏలుబడి చేయకూడదు కదండి. ఎవరో వచ్చి మనం ఏడుబడి చేస్తూ ఉంటే వారి ఎదుట లోబడిపోతే మనం ఎంత దౌర్భాగ్యమైపోతున్నాం. ఏ సైతానా, నువ్వెంత నన్ను నన్ను లోపరుచుకోవడానికి, నన్ను జయించడానికి నువ్వే పార్టీ వాడివి, నువ్వే పార్టీ వాడవాడి. నా ప్రభు నన్ను ఏలాలి, నా కుటుంబాన్ని ఏలేది ప్రభు, నా సంఘమును ఏలేది ప్రభు, నేను నా జీవితాన్ని ఏలేది ప్రభు, నా బ్రతుకుకు మరి ముగింపు అయినా, నా బ్రతుకు జీవనాధారమైన, నా బ్రతుకు ఆధారమైన నా ప్రభు తప్ప ఇంకెవరు నేను చోటివ్వను, నువ్వు నా దగ్గర ఉండడానికి వీలు లేదు అని వాడిని ఎదిరించగలిగినటువంటి పరిపూర్ణమైన విశ్వాసాన్ని, పరిపూర్ణమైన ప్రార్థన ప్రభులో సంపాదించుకోవాలి. మనలో ఉన్నటువంటి కళ పోతే వాడు కలిసిపోతాడు. ప్రభుతో ఉన్నటువంటి ఆ బాంధవ్యం, ప్రభుతో ఉన్నటువంటి ఆ సన్నిహిత సంబంధం, ప్రభుతో ఉన్నటువంటి ఆ యొక్క ఆ సహవాసం, ప్రభుతో ఉన్నటువంటి ఆ త్యాగం మనం కోల్పోతే మన జీవితాలు నష్టపోతాం, మన కుటుంబాలు నష్టపోతాయి, మనం చేస్తున్న పరిస్థితులు నష్టపోతాం. మనం నష్టపోతే దేశంలో రాజు బాగలేకపోతే రాజ్యమే పాడైపోతుంది కదా. అందుకే దేశంలో రాజు బాగుంటే రాజ్యం కూడా బాగుంటుంది, అంతే కదా. ఈరోజు పాడైపోయిన స్థితిలోనికి, లోకంలోనికి ఎవరు ప్రేరేపించబడుతున్నారో మనం ఆలోచించాలి. ఈరోజు మనం మన కుటుంబాల్లో యేసు రాజుగా ఏలుచున్నాడు అనే స్థాయిలోనికి మనం ఎదగాలి. మన ఏలువాడు, మన చక్రవర్తి, మన పాలకుడు, మన పోషకుడు, మన ప్రభునటువంటి యేసుక్రీస్తే మన జీవితానికి ఆయన ఆధారభూతుడై ఉండాలి. మనల్ని ఎవరు వేలకూడదు. మన దగ్గరికి విరోధి రావడానికి అవకాశం లేదు. మన దగ్గరికి రావంటే వాడు ఆలోచించాలి, ఆలోచించాలి. క్రీస్తు విరోధి అని చూస్తున్నాం. కడవరి దినాల్లో మనం ఎలాగున్నాం, ప్రారంభ దినాల్లో మనం ఎలాగైతే ఉన్నామో కడవరి దినాల్లో కూడా మన భక్తి అలాగే కూడా. సో ప్రారంభంలో భక్తిగా ప్రార్థనకు వచ్చేవాళ్ళు, మందిరికి వచ్చి ఎట్టుంటారు, విశ్వాసం ఉంటారు. పోను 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 ఒక రెండేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళు అయింది అనుకో, ఆటోమేటిక్గా ఏమైపోతున్నాం, మారిపోతున్నాం. కాబట్టి మీరు చూడండి, ఇదే పేతురు పత్రికలోని దేవుని వాక్యం రెండవ అధ్యాయం ఇరవై వచనంలో రాయబడిన మాట, జగత్ పునాదిని గురించి రాయబడుతూ అక్కడ ఒక మాట మనం గమనిస్తాం. పూర్వస్థితి కంటే మరి చెడ్డదిగా మారిపోతుంది అన్నమాట. అందుకే మనకున్నటువంటి మొదటి స్థితిని వదులుకోకుండా మళ్ళీ మనం ఏం చేయాలంటే కాపాడుకోవాలి, కాపాడుకోవాలి. కడవరి కాలం వరకు బైబిల్ అంటది, కార్య ఆరంభము కంటే కార్యాంతము మేలన్నాడు. పూర్వం పూర్వంలో మనం ఎలాగైతే ప్రార్థనకు వచ్చామో, పూర్వంలో మొదటలో మనం ఎలాగైతే దేవుణ్ణి కలుసుకున్నామో, మనం ఎటువంటి భక్తి కలిగి ఉన్నామో, ఎటువంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నామో, ఎటువంటి ప్రార్థన కలిగి ఉన్నామో, ఎటువంటి సావాసన కలిగి ఉన్నామో, ఎటువంటి సన్నిధిని కలిగి ఉన్నామో, ఎటువంటి ఆరాధన కలిగి ఉన్నామో, ఎటువంటి పాటలు పాడామో, ఎటువంటి బోధ చేసామో, అది అదే రోజు రోజుకి రోజు రోజుకి ఏమాలి, దినదినం దినదిన దినదినం ఏమండి. కరింపాకు చెట్టు అది పెరిగిందనుకో పది మంది పది పిలకలు వస్తుంది. అలాగే మరి అరటి చెట్టు వేసామంటే అరటి పిల్లలు వస్తున్నాయి. మరి మనల్ని వేస్తే ప్రభు భూమి మీద ఏమొస్తుంది, మనమే వస్తున్నాం, మనతో మరి ఇంకోటి రావడం లేదు. అంటే మన విశ్వాసం ఉన్నది, క్రియ ఫలితం లేదు. ప్రార్థన ఉన్నది, ఫలితం లేదు. భక్తి ఉన్నది, ఫలితం లేదు. ఫలితం లేకుండా ప్రభుతో బ్రతికేదానికంటే ఏమండి మన జీవితాలు మీరు ఆలోచించాలి. ప్రభుతో కలిగి భక్తుల ఫలితం సంపాదించాలి. కడవరి దినాల్లో దినదినము మన క్షేమకరమైన స్థితిలోనికి సైతాను ఆలోచిస్తే దేవుని మాట సైతాను మాట, ఈ దేవుని వాక్యం సాతాను వాక్యమా? సాతాను కూడా వాక్యం చెప్తాడు. సాతాను కూడా నీకు ఏమండి నా కల్లో ఎట్టు వచ్చింది, నా కల్లో ఎట్లా మాట్లాడింది, ఇవి కాదు. కల్లో కూడా వాక్యం చెప్తాడు నీకు. కళలు ఎప్పుడు వస్తాయంటే నువ్వు ఊహించుకున్న దాన్ని బట్టి నీకు వచ్చేదే. ఉదయం అంతా చూసావు అనుకో, రాత్రి నాకు పాము కనిపించిందంటే తెల్లారితో పాము చూసావు, రాత్రి వచ్చింది.
కళల యొక్క విధానాలు, దర్శనం యొక్క విధానాలు, ఏది మేలైనది, ఏది కీడైనది, ఏది నాణ్యమైనది, ఏది రమ్యమైనది, ఏది పవిత్రమైనది, ఏది నిర్దోషమైనది, ఏది నిష్కళంకమైనదో ఎరిగి ఉండాలి. మనం ఎరిగి ఉండాలి. మన వస్తువు కొనేటప్పుడు కూడా కుళ్ళిపోయిందా మంచిది మనకి తెలుదా? తెలుసు, అవునా కదా? కాయ పట్టుకుని చూస్తాం, బెండకాయ ముదిరిపోయిందా లేదని మనకు తెలుసు, వంకాయ ముదిరిపోయిందా లేదా మనకు తెలుసు, కూరగాయలు తెలుసు. కానీ ఆలోచిస్తున్నామా మన జీవితాలు మనం ఎలా ముదిరిపోతున్నాం, ఏడ పడిపోతున్నాం సంగతి మనం ఆలోచించలేకపోతున్నాం. నేస్తమా ఆలోచన చేద్దాం ఈ రాత్రి వేళ భక్తులారా. దేవుని వాక్యం మనం వింటూ ఉండగా ఈ మాటల్లో కడవరి కాల దినములలో ఎలాంటి పరిస్థితి, కడవరి కాలమందు ప్రత్యక్షపరచబడిన కానీ మీ విశ్వాసము నిరీక్షణ దేవుని యందు ఉంచబడి ఉన్నదని జాగ్రత్త పడాలి. మన యందు ఉంచబడి ఉన్నది. అందుకే దేవుని వాక్యములో రాయబడిన మాట ఇక్కడ రెండవ అధ్యాయము ఇరవై వచనంలో చూస్తాం రండి. తప్పిదమునకు ఒకడు దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించడలా మీకు ఫలమేమి? మేలు చేస్తే బాధపడి మీరు సహించడం మీకు ఫలమేమి అని ఇలా సంబోధిస్తున్నాడు. చాలామంది జీవితాల్లో నష్టపోతున్న పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా జాగ్రత్తగా మనము కాపాడుకొని భద్రపరచబడి మన జీవితాలను మనం జాగ్రత్త పరుచుకొని మసులుకోవని దేవుని వాక్యంలో రాయబడుతుంది. అలా లేకపోతే మనం నష్టపోతామని, అలా లేకపోతే అయిపోతామని పేతురు రెండవ పత్రి పత్రిక చూద్దారని. రెండవ పేతురు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనం, రెండవ పేతురు రెండు ఇరవై. వారు ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానము చేత ఈ లోక మాలిన్యము తప్పించుకున్న తర్వాత మరలా వాటిలో చిక్కబడి వాటి చేత జయింపబడని ఎడల వాడు కడవరి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. కడవరి స్థితి మొదటి స్థితి. ఒకవేళ లోకమును జయించిన తర్వాత మరలా లోకం వెళ్ళిపోతే కడవరి ప్రార కడవరి స్థితి కంటే మొదటి స్థితి కంటే కడవరి స్థితి చెడ్డమైపోతుంది. మొదట బాగున్నాం, ఇప్పుడు నాశనం అయిపోతుంది. మొదట బాగున్నాం, చెడిపోయాం. ఇప్పుడు మొదట బాగున్నాం, పాడైపోయినాం. మొదట బాగున్నాం, పడిపోయినాం. ఇప్పుడు సంగతి కావాలి, ముందు సంగతి కాదు. ఏమండి, ముందు ఎలా బ్రతికావు కానీ ముగింపులు ఎలా బ్రతుకుతున్నావు అనేది ముఖ్యమైనది రాయబడి ఉన్నది. పేతురు పత్రికలు రాయబడిన మాటల ప్రకారం భక్త కోటికి మీ ముగింపు ఎలాగున్నది, మీ చివరి దశలో మీరు ఎలా బ్రతుకుతున్నారు, మీరు ఎలా జీవిస్తున్నారు, మీరు ఎలాగూ నడుస్తున్నారు, మీరు ఎలా మెలుగుతున్నారు, మీరు ఎలాగ పోతూ ఉన్నారు, మీరు ఎలాగూ ఎలా ఉంటూ ఉన్నారు, ఎలా వింటూ ఉన్నారు, ఎలా చేస్తున్నారు. చివరి దినాలకు కావాలి, చివరి దినాలకు కావాలి. ముసలితనం అయిపోయే కొద్దిగా ఏమండి, తల నెరిసే కోరిక ఏమంట, తల నెరిగిన వారికి అనుభవం కలిగిన వాళ్ళంట. నాకేమి తెలియదు, ఇంత వయసు అయిపోయిందంటే బాగోదు. అరవై ఏళ్ళ తర్వాత ఏమ్మా తెలుదంటే నాకేం రాదంటే ఏమ్మా అరవై ఏళ్ళు మూతి మీదకి వచ్చిందయ్యా బాబు అంటాం. పెద్ద ఆయన కూడా నాయన నీకు అది కూడా తెలియదు అంటారు. మన దేవునిలో ఉండే కొద్దికి గొప్ప కార్యాలతో మన జీవితం ముగించాలి. చెప్పుకోవాలి మన ముగింపులో.
వృద్ధాపమైన మంచి జీవితం జీవించి ముగించాడు, మంచి జీవితం ముగించిందామె అని చెప్పే స్థాయిలోనికి కడవరి దినాలు మన కాపాడు. మన జీవితాలకు కడవరి దినం కావచ్చు, ప్రభు రాకడ కడవరి దినాలు కావచ్చు. కడవరి దినాల్లో మన జీవితంలో కల్మషము లేకుండా కడుగు వేసుకోవాలి, కల్తీ లేకుండా బ్రతకాలని చెప్పే నేను. కడవరి దినాల్లో లోకంతో కలిసి కాలిపోతాం మనం, అగ్నికి ఆహుతైపోతామని దేవుని వాక్యంలో రాయబడినట్లుగా మరొక మాట మనం చూద్దామండి. కడవరి దినాలు నువ్వు కరెక్ట్గా ప్రభుత్వం ఉండగలిగితే, యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము నాలుగో వచనం చదువుతా. నలభై ఒకటి నాలుగు. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము నాలుగో వచనం. అక్కడ రాయబడిన మాట, ఎవడు దీన్ని ఆలోచింప జరిగించునో ఆది నుండి మానవ వంశమును పిలిచిన వాడైన యెహోవాకు నేనే, నేను మొదటివాడను కడవరి వారితోనూ ఉండువాడను. మొదటివాడు నేను, కడవరి వారితో ఉండువాడను అన్నాడు. అంటే కడవరి వారితో ఉండు అంటే చివరి వరకు ప్రభుత్వం ఎవరైతే ఉంటారో వారితో నేను ఉంటాను. అమ్మా, ఈరోజు నీతో ఎవరు ఉంటున్నారు? నీతో నీ దేవుడు నిన్ను వెంబడించాలి, నీతో నీ దేవుడు నిన్ను వ్యవహరించాలి, నీ దేవుడు నీతో రావాలి. నీ ప్రయాణాల్లో, నీ కుటుంబ జీవితంలో, నీ భక్తి జీవితంలో, నీ సహవాస జీవితంలో ఆయన నీతో నడవాలి. ఎవరు నడుస్తున్నారు ఈ రాత్రి వేళ? ఎవరితో నడుస్తున్నావు? ఎవరు నడిపిస్తున్నావు? ఎవరు నొప్పిస్తున్నావు? ఎవరిని మెప్పిస్తున్నావు? ఛాయిస్ నీ దగ్గరే ఉంది. ఎవరితో నీ నీ యొక్క జీవిత మరి బ్రతుకు నడవసాగుతుందో ఆలోచించు. కడవరి దినం వరకు ప్రభు ఉంటాను వాగ్దానం చేశాడు. నేను మొదటి వాడును, కడపటి వాడు, యుగ యుగాలు సజీవుడుగా నేను మీకు యుగ సమాప్తి వరకు తోడుగా ఉంటాను వాగ్దానం చేశాడు. యుగ సమాప్తి వరకు ప్రభు ఉంటాన్నాడు. ఇంకా ఈ కొడుకులు ఎవరైతే ప్రభు నమ్మకపోతే, యేసుక్రీస్తు దేవా నేను పాపినయ్యా, నా రక్షించు, నా పాపాలు కడిగి నన్ను శుద్ధి చేసి నా హృదయాన్ని మార్చి నేను నీ వలె ప్రభు మారాలి, నువ్వు నాతో కడవరి వరకు ఉండాలి ప్రభు, కడవరి వరకు ఉండాలి. ఈరోజు చాలామంది వాగ్దానం చేస్తారు, నేను దేవునితోనే ఉంటాను, చాలామంది వెళ్ళిపోతున్నారు. కొంతమంది వాగ్దానం లోబడి జీవిస్తున్నారు, కొంతమంది వాగ్దానాలు తప్పిపోతున్నారు. ఏదైనా ఈ రాత్రి వేళ వాక్యానికి లోబడి హృదయాన్ని అప్పగించుకుందాం. చివరిగా నీ కొరకు నా కొరకు ప్రభు లోకానికి వచ్చి ప్రాణమే పెట్టి యేసయ్య సిలువలో చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. మన పాపాల కొరకై ఆయన వధించబడి మన పాపాల కొరకై సిలువబడి తిరిగి లేచాడు, చనిపోయి తిరిగి లేచాడు. నమ్మితే పరలోక రాజ్యం లేదా అగ్నిగుండం. యేసు క్రీస్తు నమ్ముకొని పరలోక రాజ్యం పొందాలని ప్రేమతో ఈ మాటలు తెలియచేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడైన తండ్రి, ప్రేమగల మా ప్రభువా, నీ పాదములకే స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం.
ఈ రాత్రి వేళ ఎంతోమంది ప్రార్థన అవసరాలు కోరారు. ఉద్యోగుల కొరకై, గర్భఫలాల కొరకై, ఆరోగ్యాల కొరకై, సుఖమైన కాన్పుల కొరకై తండ్రి మరి ప్రభువా జీవితంలో ఎన్నో కష్టాలు ఉన్నారు, ఆర్థిక పరిస్థితులు ఉన్నారు, అప్పుల్లో బాధలో ఉన్నారు, భర్తను కోల్పోయిన వారు, భార్యను కోల్పోయిన వారు, బిడ్డలు కోల్పోయిన వారు, తల్లిదండ్రులు కోల్పోయిన వారు ఎంతోమంది ఉన్నారు. మంచాన పడిపోయిన వారు, హాస్పిటల్లో ఆపరేషన్ల కొరకు ఎదురు చూస్తున్నవారు, ఆర్థికంగా డబ్బు లేక బాధపడుతున్న వారు ఉన్నారయ్యా. కాపాడమని ప్రార్థిస్తున్నాం. కుటుంబంలో సంతోషం లేక, సమాధానం లేక, నెమ్మది లేక బాధపడుతున్న వారికి ప్రభువా మీరు ఆదరించండి. ఈ ప్రాంతంలో ఎవరైతే ఏకీభించరో, ఏ కష్టమో, ఏ బాధో, ఏ వేదనో, ఏ దుఃఖమో ఉంది ప్రభు మీరు నెరవేర్చండి. వారికి సహాయం చేసి, ఆదరించి, తవా క్షమించి, వారు సరిచేసి, వారు బాగు చేసి, కుటుంబాలు అసమాధానం ఉన్న సాయితారి క్రియలు దూరపరిచిన ఆయన ఇంకైనా కుటుంబాన్ని పరలోకం ఉన్నట్లు మీరు దీవించండి. మీ కృపలో కాపాడి, నీ కృపలో రక్షించి ప్రభువా సంతోషము, సమాధానము, ఆరోగ్యం, ఆనందం కలిగి దీవించి సహాయం చేస్తామని విన్నవారందరి పేరు పేరున ఆశీర్వదించమని యేసయ్య నామమును బట్టి ప్రార్థిస్తూ ముగిస్తున్నాము తండ్రి, ఆమేన్.